గమనిస్తున్నా కళ్ళారా, శృతి మించిందమ్మో నీ వ్యవహారం
సూపర్, గట్టిగా క్లాప్స్ హుషారుగా. మేడం ఎవరు నెక్స్ట్ స్టేజ్ మీదకి వచ్చేది ఎవరు మీలో? రండి, మా టైం అయిపోతుంది, మేము ఇంకా చాలా లాంగ్ వెళ్ళాలి.
వాళ్ళందరూ వాళ్ళందరూ వచ్చేవాళ్ళే, వాళ్ళందరూ వచ్చేవాళ్ళే,
సార్ రండి, మీరు ఇక్కడ కూర్చొని ఏం చేస్తారు? వాళ్ళని తీసుకురాపోండి వెళ్ళి. ఎల్లో డ్రెస్, రెడ్ డ్రెస్ వెళ్ళండి. డీజే టిల్లు ఆ సార్ తీసుకురండి. రండి సార్, టైం అయిపోతుంది, రండి, మా ఈవెంట్ టైం అయిపోతుంది. వెళ్ళండి అమ్మా, ఒకసారి ఆ సార్ తీసుకురండి. ఆ మేడం, మేడం మీరు కూడా వస్తారన్నారు స్టేజ్ మీదకి. మేడం గారు రండి. మీ బ్యాచ్ ఎవరు రాలేదు ఇంకా? ఇంకా ప్రాక్టీస్ అయిపోలేదా?
అందరూ వచ్చేవాళ్ళే, అందరూ రెడీ అయ్యి వచ్చారు.
అందరూ వచ్చేవాళ్ళు, మన టైం అయిపోతుంది.
వాళ్ళందరూ వచ్చేవాళ్ళే.
ఇంకెప్పుడు అందరూ వచ్చేది? ఈవెంట్ అయిపోయినాక.
ముందు వీళ్ళు ముందు వీళ్ళని తీసుకెళ్ళండి.
ఇప్పుడు వస్తే బాగుంటుంది. వాళ్ళు ఇందాక నుంచి పాపం చాలా కష్టపడి డాన్స్ చేస్తారు.
వీళ్ళందరూ రెడీ. ముఖ్యంగా ఆ కుర్రాడు ఉన్నాడే తెగ ఉత్సాహి, వాడు మీరు కాసేపు ఆగితే వాడే వస్తాడు.
రండి స్టేజ్ మీదకి.
ఇదిగో బాబు నువ్వురా.
మేడం మీరు ఇబ్బంది పడద్దు, మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టాము, జస్ట్ ఫోటో దిగి వెళ్ళిపోండి. ఆవిడకి ఏమైనా ఇంజక్షన్ చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు ఇది. మేమేమో హాస్పిటల్కి తీసుకెళ్ళి అందమైన ప్రోగ్రామ్కి తీసుకొచ్చింది.
బీభత్సమైన డాన్స్కి రెడీగా అండి. ఇదిగో మా వాడు గెలేశాడు. ఏయ్ ఏయ్.
కాసేపు అయితే అందరూ వస్తారు. వన్ బై వన్ లేడీస్ మొత్తం రావాలి స్టేజ్ మీదకి. లేడీస్ మేడం గారు మీరు కూడా రండి. మధ్యలో వస్తారా? నెక్స్ట్ ఎవరు? ఆగండి మేడం, ఆగండి, ఫోటో దిగుదురు, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాం. అదిగో ఆ మేడం కూడా తీసుకురండి.
ఈ బీభత్సమైన వీడియో మీకు జొన్నలగడ్డలోని పణదం క్రాంతి కుమార్ పెళ్లి రిసెప్షన్.
అక్కడ ఉన్న వాళ్ళందరూ తెస్తే బాగుంటుంది. నాగలక్ష్మి గారు, మహేశ్వరి గారు రండి. ఇప్పుడు నన్నే కిందకు లాగేటట్టుంది. నాగేశ్వరమ్మ గారు, ఇంకా నేమ్స్ చెప్పండి.
వెళ్ళండి వెళ్ళండి. ఈ దెబ్బతో యూట్యూబ్ బద్దలైపోతుంది.
కోమలి గారు, నిరోష అంట.
వాళ్ళందరూ రెడీనే,
మరి రండి, రెడీ అయితే మొహమాటం ఏం లేదు, మేమున్నాం, రండి.
మొహమాట పడుతున్నారు.
నాగలక్ష్మి గారు, రీతు, అందరు ఎక్కడ ముందు కిందకి. బాయ్ ఎల్లో డ్రెస్ ఫోన్లో అక్కడ పెట్టండి, చదవండి. కిందకి వెళ్ళి వాళ్ళని తీసుకురాపోండి.
ఆల్రెడీ లైవ్ వస్తుంది, చూసుకోపోయి.
అదిగోండి, మొత్తం మీరు తీసుకురండి.
రే రే మెల్లగా మెల్లగా రా.
వస్తున్నారు వస్తున్నారు.
రే స్టేజ్ పగిలిపోద్ది, మెల్లగా రా రే.
బయట ఎవరు లేరు, గేట్ తెచ్చండి ఎటు పోకుండా.
నువ్వు కూడా ఎక్కు ఎక్కు ఎక్కు, రెడీ రెడీ.
టూ డేస్ నుంచి ప్రాక్టీస్ అంట. ఇటు రండి,
మామూలు కాదు, అట్నుంచి రండి, అట్నుంచి రండి.
అటు నుంచి రండి. డాన్స్ ఏంటి? జస్ట్ ఇలా నిలబెడతాం అంతే.
ఈ దెబ్బతో యూట్యూబ్లో బద్దలైపోవాలా.
షో బొమ్మలాగా. పేమెంట్ ఇంకా రాలా? ఇప్పుడు అరే
ఇప్పుడు ఇదిగో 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 చూడు, ఇప్పుడు నీ నిన్ను పిలవట్లా, ఆమెకి ఎవరో ఒకరు సపోర్ట్ కావాలి పైకి ఎక్కడానికి.
లేదు కుదరదు వీలవ్వదు,
నువ్వు వెళ్ళు మెల్లగా.
లేదు కుదరదు వీలవ్వదు, నెయ్యే.
రెడీ రెడీ రెడీ.
ఇదిగో ఈయన మంచి కొరియోగ్రాఫర్ శేఖర్ మాస్టర్.
కార్యక్రమంలోని బీభత్సమైన ఈ డ్యాన్స్ ప్రోగ్రాం చూసి గుండెలు పగిలే సావకండి.
మీరు ఏం చేయొద్దు, నిలబడండి, అస్సలు టెన్షన్ పడద్దు, ఓకేనా?
టెన్షనా? వాళ్ళకెందుకు టెన్షను?
ఎందుకు మీ పేర్లు చెప్పండి.
వాళ్ళకెందుకు టెన్షన్? చూసే వాళ్ళకి మనకు కావాలి టెన్షన్.
ఈ పట్టు చీరలన్నీ ఎక్కడ కొన్నారు?
ఏమండి వాళ్ళు బాగా చేస్తారులేండి డాన్సులు.
ఏ షాప్ పేరు తెలుసా? షాప్ పేరు ఏంటి?
అంత మోటివేషన్ అవసరం లేదా?
కానీ
మొన్న పెళ్ళికి కొన్నారు, ఓకే.
అరే నువ్వు పక్కకు వచ్చేసి వాళ్ళని రెడీగా మనక
షాప్ పేరు?
ఎందుకు అనవసరంగా
ఆడితే గొలైతే డ్యాన్స్ వాళ్ళని చూసాడు.
ఇప్పుడు తర్వాత వస్తున్నారు సార్ నాకు తెలిసి.
మీరందరూ కొనుక్కున్నారు, నాకు ఒక పట్టు చీర తెచ్చారా? ఆల్రెడీ కొనిపెడతారా? సూపర్. ఒక నిమిషం అమ్మాయిలు కిందకి దిగండి.
రే వాళ్ళ మోకాళ్ళు బాలేవు, చిన్నగా తీసుకెళ్ళు.
ఇంకొక ఇద్దరు ఉంటే రండి, రెడీ. చిన్నపిల్లలు దిగాలి, ఇంకొక ఇద్దరు. ఆ మేడం కూడా తీసుకోండి, శారీ బాగుంది. మేడం స్టేజ్ మీదకి రండి ప్లీజ్. మీరు కూడా రండి మేడం ప్లీజ్. ఆ మేడం మీ శారీ చాలా బాగుంది, రండి. వాళ్ళు ఎక్కడికి పోరు, ఇక్కడే ఉంటారు.
ముందే చేతులు రెడీగా ఎత్తి పెట్టి అంట.
ఆ పట్టు చీరలు ఇలా పట్టుకోండి, ఓకేనా?
ఏడ్రా
ఫస్ట్ ఒక్కొక్కళ్ళు
వాళ్ళ అక్కని ముంగల
క్యాట్ వాక్ అంటే తిరిగి నడక.
నేనా
నువ్వేడన్నా
ఒక నిమిషం ఆగు.
మనం వాళ్ళ అక్కని
ముసలమ్మని పోనీ.
అనిత గారు అంట, అనిత గారు.
మా జాగ్రత్త అబ్బా
అరే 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 పరుగులు దానికి.
ఓ ఏంటది?
కడతారు అది ఏందది?
సరే మేడం ఇబ్బంది పడుతున్నారు.
ఒరే యూట్యూబ్లో లైవ్ రా.
ఇంకెవరున్నారు? ఓకే, క్యాట్ వాక్ చేయాలి, ఓకేనా? పట్టు చీరలు ఎక్కడ కొన్నారో అక్కడ ఇలా పట్టుకోండి.
అక్కాయలు
ఫస్ట్ ఒక్కొక్కళ్ళు లైన్గా నిలబడండి, లైన్.
అక్కాయలు వెనక్కి రమ్మను.
ఆ అబ్బాయి డీజే
మీరు తీయాల్సిన అవసరమే లేదు, ఆల్రెడీ లైవ్ లో చూసుకోండి పోయి.
ఇటు చూడు.
మీరు ఇటు చూడండి.
ఒక్కొక్క ఒక్కొక్క ఆడవాడికి ఒక్కొక్క సాంగ్ రావాలి, అందరికి ఒకే పాట కాదు. క్యాట్ వాక్ ఓన్లీ. లేడీ ఏం బ్యూటిఫుల్ అయ్యింది.
నడవండి. భగవంతుడా
గుళ్ళేమన్నా మొక్కుబడిగా మొక్కున్నారా? ప్రదక్షిణ చేసినట్టు అసలు ఒక్కొక్కళ్ళు ఇక్కడ నుంచి ఇటు.
తమ్ముడు, తమ్ముడు పక్కరా, నువ్వే నెక్స్ట్ అక్కడ ఎక్కేది.
నువ్వేంటి ముగ్గురు పెట్టుకున్నా?
ఈ స్టేజ్ సెట్ చేసిందే నీకోసం నాకు తెలుసు.
టూ డేస్ నుంచి అలవాటైంది. అక్కడ నిలబడండి, అక్కడ నుంచి ఆ పట్టుకో పట్టు చీర అంతే. మీ ఆయన దగ్గర ఎలా నడుస్తావు? సిగ్గుపడుతూ సిగ్గుపడు కొంచెం. ఓకే సాంగ్
ఊరుకో ఇంకా. రేయ్ రే భానుగా, భాను నువ్వు ఇట్రా, నువ్వు ఇక్కడికి రారా స్వామి. తమ్ముడు అరే పిడక స్టెప్, పిడక
వీళ్ళందరికీ పట్టు చీరలు కట్టుకొచ్చారు కదా, పట్టు చీరలు కట్టుకున్న సాంగ్ ప్లే చేయి. మేడం గారు పట్టు చీరలు అందంగా ఉన్నాయిగా. బుల్లెట్ బండికి వచ్చేసి ఆ సాంగ్ డాన్స్ చేయాలి.
పిడకల స్టెప్ ఏందిరా భాను?
అదిగో మా పాప చూసారా ఎంత అందంగా ఉందో, నిజంగా సూపర్. అందరిలో కూడా క్యూట్ గా డాన్స్ చేస్తుంది.
ఎవరు
ఈవిడ ఈవిడ అందరూ మీరందరూ కూడా సూపర్. కొంచెం మా మేడం అయితే ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది ఏం పడద్దు.
ఇక్కడ చూడండి,
పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కి బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నలా దిద్దుకున్నా. పెళ్లి కూతురు అవుతావురో, నువ్వు ఏడంగా వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తానురో, అడుగు నీ అడుగులేస్తానురో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇంటే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండికి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. చెరువు కట్ట పొంటి చేమంతివనం బంతివనం చేమంతివనం చేమంతులు తెంపి దండ అల్లుకున్నా అల్లుకున్నా అల్లుకున్నా. మా ఊరు వానందున మల్లెవనం మల్లెవనం మల్లెవనం. మా ఊళ్ళ ఒళ్ళు నింపుకున్నా నింపుకున్నా నింపుకున్నా. నువ్వు నన్నేలుకున్నావురో దండ మెల్లో వెయ్యొస్తానురో, నేను నీ ఏలు పట్టుకొని మల్లె చేలో వెయ్యదానురో. మంచి మర్యాదలు తెలిసిన దాన్ని, మట్టి మనుషుల్లో పెరిగిన దాన్ని. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుగని అందాల దునియాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నే అవ్వసాటు వాడ పిల్లనయ్యో పిల్లనయ్యో వాడ పిల్లనయ్యో, మా నాన్న గుండెల్లో నా ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో. ఏడు గడపలలో ఒక్క దాన్నిరయ్యో దాన్నిరయ్యో ఒక్క దాన్నిరయ్యో, మా అన్న దమ్ములకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో. ఎన్నెన్నో ఎత్తుకొని ఎన్నో ముద్దాలు పెట్టుకొని ఎన్ని మారాలు చేస్తూ ఉన్నా నన్ను గారాలు చేసుకొని చేతుల్లో పెట్టారు.
ఓకే, సూపర్, చాలా చక్కగా పర్ఫామ్ చేస్తారు. ఒక్కసారి మా లేడీస్ అందరికి క్లాప్స్ గట్టిగా. Thank you, thank you so much. Stage మీద.